ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ గురించి వివరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట మంత్రివర్గం తల్లికి వందనం వంటి సంక్షేమ కార్యక్రమాలపై చర్చిస్తోంది. రాష్టంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలపై అసత్య ప్రచారాలు చేయడం సరికాదని ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా ఆవిష్కరించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఇక వార్తల్లోని వివరాలు. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి వివరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో దేశమంతా ఐక్యంగా నిలబడాలంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన సందేశాన్ని ఈ సందర్భంగా వినిపించారు. పార్లమెంటు ప్రాంగణంలో జరిగిన ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం తరపున మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, ఎస్ జైశంకర్, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. అలాగే విపక్ష నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సందీప్ బందోపాధ్యాయ్, టీఆర్ బాలు తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ తదితర సంక్షేమ కార్యక్రమాలపై మంత్రివర్గం చర్చిస్తోంది. అలాగే సీఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, రాజధానిలో పలు సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తీర ప్రాంత భద్రతపై ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చర్చించనున్నారని అధికారులు తెలిపారు. నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో 5,000 కోట్ల రూపాయలతో జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతోందని నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. పల్నాడు జిల్లా కొండమోడు పేరేచెర్ల రహదారి నిర్మాణ పనులకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. వేసవి దృష్ట్యా నియోజకవర్గ పరిధిలో నీటి ఎద్దడి సమస్యలను అధిగమించేందుకు చర్యలు చేపట్టామని ఎంపీ తెలియజేస్తూ,
ప్రతి ఊరికి ఊరేటానికి కూడా సాగర్ నుంచి బుగ్గువాకు నుంచి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మనం టెండర్ అయిపోయింది, పనులు కూడా ప్రారంభిస్తా ఉన్నాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు గట్టిగా చెప్పారు, గోదావరి జలాలు తీసుకొచ్చి కుడికాలలో కలపాలి అనేది. కానీ మనకు ముందు కావాల్సింది రైట్ కెనాల్లో కలపడం అనేది. మన ప్రాంతం సస్యశ్యామలం అవ్వాలంటే రైట్ కెనాల్, దాన్ని కూడా ఈ సంవత్సరం లోపలే ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.
రాష్టంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్ కేంద్రానికి మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 5,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఎల్జీ సంస్థ దేశంలోనే మూడవ యూనిట్ను రాష్టంలో ఏర్పాటు చేసిందని తెలిపారు. ఈ పరిశ్రమ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా 2,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి వివరించారు. రాష్ట ప్రభుత్వం యాక్సిన్ రెన్యూవబుల్ ఎనర్జీ బ్రూక్ ఫీల్డ్తో చేసుకున్న ఒప్పందంపై అసత్య ప్రచారాలు చేయడం సరికాదని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అమరావతిలో మంత్రి ఈరోజు పాతికేయులతో మాట్లాడారు. ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ద్వారా డిమాండ్ ఉన్న సమయంలో 4 రూపాయల 60 పైసలకే విద్యుత్ దొరుకుతుందని రవికుమార్ తెలుపుతూ,
కరెంట్ బిల్లులు పెంచలేదు, పెంచమని చెప్పారు, వీళ్ళు పెంచామని. వాళ్ళు పెంచిన ఛార్జీలు, వాళ్ళు పీపీఏ చేసుకున్న యాక్సెస్ ని మనం పిలిచి దగ్గర దగ్గర పిలిచి దాన్ని సరి చేసి 5 రూపాయలు 15 పైసలు తగ్గించి 4 రూపాయలు 5 పైసలు చేయటమే కాకుండా పీక్ అవర్స్ లో పవర్ ఇవ్వాలి. కంప్లీట్ గా వాళ్ళు ఇచ్చిన దాన్ని మళ్ళీ తీసుకొని సరిచేసి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో సరిచేసి, ఎక్కడైతే అనవసరమైన డబ్బులు పెట్టారో 42 పైసలు 45 పైసలు ఎక్కువ పెట్టిన దాన్ని మనం తగ్గించేసి చేసుకున్న దాన్ని కూడా మేము ఏదైతే మా ఎస్పీడీసీఎల్ మా డిస్కంలో అగ్రిమెంట్ అయినాయో వాటిని పూర్తిగా మీరు స్టడీ చేసి వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తలసేమియా వ్యాధి అవగాహన దినాన్ని పాటిస్తున్నారు. తల్లిదండ్రుల్లోని జన్యుపరమైన లోపాల వల్ల పిల్లల్లో కలిగే రక్తహీనత వ్యాధినే తలసేమియా అంటారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లల్లో రక్తహీనతను ఎదుర్కోవడం ప్రధాన సమస్య. పిల్లలకు ప్రాణాంతకమైన ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు ఈరోజు తలసేమియా నివారణ దినంగా పాటిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా ఆవిష్కరించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అఖిల భారత అంతర్ విశ్వవిద్యాలయ పురుషుల సాఫ్ట్ బాల్ పోటీలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో అధునాతన మౌలిక వసతులతో క్రీడా కేంద్రాలను, మైదానాలను నిర్మిస్తామని తెలిపారు. రాష్టంలో క్రీడలను ప్రోత్సహించే లక్ష్యంతో క్రీడా రిజర్వేషన్ను ప్రభుత్వం 3% పెంచిందని మంత్రి వివరించారు. కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం రాచగన్నేరిలో ఎంఎస్ఎంఈ పథకం కింద 12 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న భవన సముదాయానికి ఆయన ఈరోజు భూమి పూజ చేశారు. ఈ కాంప్లెక్స్ నిర్మాణం ద్వారా చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కలుగుతుందని సుధీర్ రెడ్డి తెలియజేస్తూ,
ఈరోజు ఏపీఐఐసీ ద్వారా ఇక్కడ కాళహస్తిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది కట్టాలని ఈ రోజు భూమి పూజ చేశాం. ఎంఎస్ఎంఈ కింద అది ఉంటది. దీంట్లో భాగంగా 25 నుంచి 30 వర్క్ స్టేషన్స్ రాబోతున్నాయి. కాబట్టి ఎవరన్నా ఇన్నోవేటివ్ గా ఎవరన్నా ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఎవరైనా చిన్న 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 సంస్థలు, చిన్న మొత్తం సంస్థలు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా స్టార్ట్ చేయాలన్నా ఇవన్నీ కూడా రెంటల్కి ఇచ్చి ఇవన్నీ కూడా online plug and play system లాగా ఉంటది. నామినల్ బేసిస్ కింద చేయబోతున్నాం. అది ఒక డెఫినెట్ గా ఇది ఒక వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ లాగా చేయబోతున్నాం.
రాష్ట నైపుణ్యాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో అనకాపల్లిలో రేపు ఉద్యోగ మేళాను నిర్వహిస్తున్నామని ఆ సంస్థ అధికారి ఎన్ గోవిందరావు ఒక ప్రకటనలో తెలియజేశారు. పెందుర్తిలోని పీఎం శ్రీ పాఠశాలలో ఉదయం 9 గంటల నుంచి నిర్వహించే ఈ మేళాలో 40 సంస్థలు పాల్గొంటున్నాయని తెలిపారు. 10వ తరగతి, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ అర్హత కలిగిన వారు naipunyam.ap.gov.in వెబ్సైట్లో పేర్లు నమోదు చేసుకోవాలని ఆయన సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి విఎస్ఎం రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులు గంటకి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురియవచ్చు.
పేదరికం లేని సమాజ నిర్మాణమే ధ్యేయంగా ప్రభుత్వం public private people partnership P4 కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆయన ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ P4 కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా 68,379 కుటుంబాలను గుర్తించడం జరిగిందని చెప్పారు. ఈ కుటుంబాల అవసరాలను గుర్తించి వారి సమగ్ర అభివృద్దికి అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాలలో ఈ ప్రచారాన్ని ఈ ఏడాది మార్చి 22 నుండి నవంబర్ 30 వరకు నిర్వహిస్తోంది. వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్ గురించి వివరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట మంత్రివర్గం తల్లికి వందనం వంటి సంక్షేమ కార్యక్రమాలపై చర్చిస్తోంది. రాష్టంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలపై అసత్య ప్రచారాలు చేయడం సరికాదని ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా ఆవిష్కరించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.